గతంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు ఇప్పుడు Chandrababu నాయుడు గారు చేస్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేశారు అంటే పథకాలు ఇవ్వడం తప్పు కాదు, నవరత్నాలు అమలు చేయడం తప్పు కాదు, అలాగే ఇంటింటికి అంటే దాదాపుగా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వాళ్ళు లబ్ధి పొందారు అని చెప్పడం కూడా తప్పు కాదు. కాకపోతే ఇంటింటికి ఒక పాంప్లెట్ పంచారు అప్పట్లో, అది కూడా వాలంటీర్లతో ఇప్పించారు. ఆ తర్వాత గృహసారథులు అంటూ కొంతమందిని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఏం చేశారు అంటే వాలంటీర్లు తీసుకొని ఎమ్మెల్యేలని, స్థానిక నేతల్ని, గృహసారథులను తీసుకొని వెళ్ళి మీ ఇంటికి ఇంత వచ్చింది, మీ ఇంట్లో ఇంతమంది ఉన్నారు, ఈ పథకం ద్వారా వాహనం ద్వారా వీళ్ళకి 10,000 వచ్చింది, పింఛన్ ద్వారా 3,000 వచ్చింది, లేదంటే వికలాంగ పింఛన్ అప్పుడు 3,000 ఉండేది, 3,000 వచ్చింది, లేదంటే రైతు భరోసా ఎంత వచ్చింది, ప్రతిదీ లెక్క చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి ఏడాదికి దాదాపు 50,000 లబ్ధి పొందారు, 60,000 లబ్ధి పొందారు, మొత్తం 5 ఏళ్ళకి ఇన్ని లక్షలు లబ్ధి పొందారు. మీరు చేసింది అని అనిపిస్తే, మీరు లబ్ధి పొందితే Jagan వల్ల మీరు Jagan కే ఓటేయండి, లబ్ధి పొందితే అవసరం లేదు అన్నారు. అంటే ఇంటింటికి వెళ్ళి దెప్పారు వాళ్ళని, ఒక రకంగా ఎత్తి చూపించారు, నువ్వు ప్రభుత్వం సొమ్ము ఇంత తిన, ప్రభుత్వం నీకు ఇంత ఇచ్చింది అని. అది వాళ్ళకి నచ్చలేదు, అది వాళ్ళకి నచ్చలేదు. పెట్టి దెప్పితే ఎవరికీ నచ్చదు, పెట్టి సైలెంట్గా ఉండాలి అంతే, ఎవరికైనా అంతే. ఇప్పుడు మనం బయటకు వెళ్తాం, చాలామంది డబ్బులు అడుగుతూ ఉంటారు, లేదంటే కొంతమంది భోజనం పెడతాం, పెట్టేసి వచ్చేస్తాం అంతే. మళ్ళీ తర్వాత వెళ్ళి నిన్న నీకు రూపాయి ఇచ్చాను గుర్తుందా, లేదంటే నన్ను నీకు అన్నం పెట్టాను గుర్తుందా, నిన్న నీకు టీ ఇప్పించాను గుర్తుందా అంటే ఒక రోజు నవ్వుతాడు, రెండో రోజు మనల్ని అక్కడ చూడగానే వెళ్ళిపోతాడు, వీడేంటి పెట్టిన రూపాయికి ఎంత టార్చర్ చేస్తున్నాడని. Jagan హయాంలో అదే జరిగింది. పదే పదే నీకెంత ఇచ్చావు నీకెంత ఇచ్చావు అంటే అది వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు కూడా P4 పేరుతో అదే పని చేస్తున్నారా? అదే కనుక చేస్తే ఖచ్చితంగా అది మళ్ళీ కూడా అతిపెద్ద దెబ్బ అవుతుంది అనేది. ఎందుకంటే ప్రభుత్వం నుంచి సాయం అందుకోవడానికి ముందుకొచ్చే పేదలు అదే సమయంలో పారిశ్రామికవేత్తల నుంచి సాయం పొందేందుకు కాస్తంత చిన్నతనంగా భావిస్తారు. వీరిలో ఆ భావన పోగొట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ రెండు ప్రయత్నాలు చేస్తే తప్ప P4 Chandrababu ఆశలకు తగిన విధంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉండదు అనేది. ఎందుకంటే చాలామంది సమాజంలో ఈ P4 అనేది ఒక సహాయం, పెద్దలు పేదలకి డబ్బులు ఇస్తారనమాట. ఇందులో వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మేము వాళ్ళకి బతకాల్సి వస్తుందా, వాళ్ళు దత్తత తీసుకున్నారు అంటే ఆ కుటుంబాన్ని వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు చెప్పినట్టు వినాలి అనేది ఖచ్చితంగా పేదలు యాక్సెప్ట్ చేయరు. అందులోకి వాళ్ళకి ఆత్మాన్యూన్యత భావం ఎక్కువగా ఉంటుంది. పేదలకి కష్టపడి రూపాయి ఇస్తే తింటారు, లేకపోతే లేదు, అంతే. అంతే తప్ప ఎప్పుడు చేయాచి ఉండరు. ఇప్పుడు అదే దెబ్బ కొట్టింది జగన్మోహన్ రెడ్డికి. నేను ఇచ్చాను ఇచ్చాను నీకెంత ఇచ్చాను అంటే పదే పదే చెప్తే నచ్చలేదు. ప్రభుత్వం అనేది పేదల హక్కుగా ఫీల్ అయి తీసుకున్నారు తప్ప అదేదో భిక్షంగా అనే ఆలోచన వస్తే మాత్రం దాన్ని చేస్తారు. ఇప్పుడు P4లో కూడా భావన రాకుండా చూడాలి అని కొంతమంది పరిశీలకులు హెచ్చరిస్తున్నారు. ఆ భావన వస్తే గనక జగన్మోహన్ రెడ్డి తగిలిన దెబ్బే బాబుకు కూడా తగలక తప్పదు అనేది కూడా వాళ్ళు విశ్లేషిస్తున్నారు.